అందరికీ నమస్కారం అండి. ఈరోజు returning office Vizianagaram, which is tahsildar office విజయనగరంలో మూడు గంటలకు పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది in the presence of videographer, proper videography చేస్తూ, పోలీస్ గార్డ్ సమక్షంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ విజయనగరం ఇవాళ త్రీ ఓ క్లాక్కి, త్రీ పిఎంకి పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దీని గురించి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ ఏజెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. డ్యూలీ ఓరల్లీ కూడా మరొకసారి క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్కి కూడా ఓరల్లీ ఫోన్ కాల్ ద్వారా కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ ఇవాళ మూడు గంటలకు ఓపెన్ చేస్తున్నట్లు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అయితే ఒక కంప్లైంట్ అనేది వస్తుంది, postal ballot strong room inform చేయలేదు అని. సో దాని గురించి క్లారిటీ ఇవ్వడానికే ఈ ప్రెస్ బ్రీఫింగ్ అనేది పెట్టుకున్నాను. సో త్రీ ఓ క్లాక్కి ఈరోజు postal ballot strong room open చేస్తున్నట్లు ప్రాపర్ వీడియోగ్రఫీ కూడా క్యాప్చర్ చేశాము. అదేవిధంగా పోలీస్ గార్డ్ సమక్షంలో చేశాము అండ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ విజయనగరం ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేశారు. అండ్ ఇదంతా కూడా లాగ్ బుక్ ఎంట్రీ రిజిస్టర్లో కూడా నమోదు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో పెట్టి, ఇన్ రిటర్న్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి, ఏజెంట్స్కి ఇంటిమేషన్ ఇచ్చి, వాళ్ళందరి సమక్షంలో, క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ సమక్షంలో, వీడియోగ్రఫీతో, పోలీస్ గార్డ్ ప్రెజెన్స్లో, assistant returning officer and returning officer ప్రెజెన్స్లో postal ballot strong room అనేది వాళ్ళు ఎయిట్ థర్టీకి క్లోజ్ చేయడం జరిగింది.